శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, కార్తీక మాసం, శరదృతువు, బహుళపక్షం, శనివారం, ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, అష్టమి రాత్రి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, మకా నక్షత్రం రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఆరు గంటల పది నిమిషాల వరకు, మళ్ళీ ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. బిల్వాష్టకం చదవండి. బిల్వదళాలతో స్వామివారిని పూజించండి. మేషరాశి. ముఖ్యమైన పనులలో ఆటంకాలు ఎదురై చికాకు పరుస్తాయి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. వృషభ రాశి. కోర్టు కేసుల నుండి బయటపడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మిథున రాశి. ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు. రాజకీయ కళారంగాల వారికి అనుకూల పరిస్థితులు. కర్కాటక రాశి. సంతాన నూతన ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. సింహరాశి. సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుతాయి. కన్యారాశి. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వీసా, పాస్పోర్ట్ వంటి అంశాలు అనుకూలిస్తాయి. తులారాశి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఎంతకాలంగానో ఎదురు చూస్తున్న అవకాశాలు పొందుతారు. వృశ్చిక రాశి. శ్రమాధికంతో కార్యక్రమాలు పూర్తి కాగలవు. భాగస్వామ్య వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. ధనుస్సు రాశి. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్ అవకాశాలు లభిస్తాయి. నూతన భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మకర రాశి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కుంభరాశి. దైవ కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి. స్త్రీలతో విభేదాలు రాకుండా జాగ్రత్త వహించండి. మీనరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు ఎదురై సన్నిహితుల సహాయంతో పూర్తి చేస్తారు.